Welcome to right9media. Sri Venkataramana Seva charitable trust Alampuram founder and chairman Kolanuvada Pedakrishnamraju press meet నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ అలంపురం గ్రామంలో సుమారు 15 సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు శ్రీ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఫౌండర్ అండ్ చైర్మన్ కొలనువాడ పెదకృష్ణంరాజు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారని, నిరుపేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో అన్ని మెడికల్ కాలేజీల నుండి మెడికల్ కాలేజీ, జిఎస్ఎల్, అపోలో వంటి కాలేజీల నుండి ఎంతో మంది డాక్టర్లను తీసుకువచ్చి ఇక్కడ నిరుపేదలకు వైద్యం అందిస్తున్నారని, తద్వారా ఇంకా మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో అలంపురం గ్రామంలో నేషనల్ హైవేని ఆనుకుని 5 ఎకరాల స్థలంలో తిరుపతి దేవస్థానం, నమో నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం, 100 పడకల హాస్పిటల్ స్కిల్ సెంటర్ నిర్మించడానికి 8/2/2026 ఉదయం 4:25 మహాకృతం నిర్వహిస్తున్నారని అందరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో పేరిచర్ల మురళీకృష్ణంరాజు, కైన్యా సొసైటీ అధ్యక్షులు గట్టి మాణిక్యాలరావు, భాస్కర్ రాజు, జేవి రామరాజు, వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
మన పెంటపాడు మండలం అలంపురం గ్రామంలో కొలనవాడ పెదకృష్ణరాజు గారు ఈ ప్రాంతంలో వైద్యం, విద్య అందించాలన్న ఉద్దేశంతో వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి ఎంతోమంది నిరుపేదలకు వైద్యం చేయించాలి, వైద్యం గ్రామీణ ప్రాంతానికి నిరుపేదలకే వైద్యాన్ని దగ్గరికి తీసుకురావాలి, కార్పొరేట్ వైద్యాన్ని అని చెప్పి, అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లికి సాయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని ఎంతో అభివృద్ధిలో తీసుకెళ్తూ ఈరోజు 700 మంది, 800 మంది పేషెంట్లు ఒక మెడికల్ కాలేజీకి హాస్పిటల్కి రానంత మంది పేషెంట్స్ స్వచ్ఛందంగా వచ్చి అన్ని రకాల టెస్టులు చేయించుకుని అన్ని మెడికల్ కాలేజీలతో కూడా ఒక ఎంఓయూ చేసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండేలాగా ఇటు విష్ణు కాలేజ్ కానీ, డెంటల్ కాలేజీ, అలాగే జిఎస్ఎల్, అలాగే లయన్స్ క్లబ్ మా నిడదవోలు వారి యొక్క ఐ హాస్పిటల్, అలాగే ఫిజియోథెరపీ అన్ని విభాగాలు కూడా ఇక్కడ తీసుకొచ్చి సర్జరీలు కూడా ఇక్కడ తీసుకొచ్చి చేసే స్థాయికి అపోలో నుంచి స్పెషలిస్టులను తీసుకొచ్చి ముఖ్యంగా షుగర్ పేషెంట్ల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆయన స్ఫూర్తితోటి ఇక్కడ మళ్ళీ ఒక 4 ఎకరాలు స్థలం కొని ఊరి మధ్యలో ఇది సుమారు ఇక్కడ సెంటు వచ్చేటప్పటికి గది వచ్చేటప్పటికి 30,000 నుంచి 25,000 రూపాయలు ఉంటుంది. అలాంటి భూసేకరణ చేసి ఇందులో రాబోయే రోజుల్లో ఒక బ్రహ్మాండమైన తిరుపతి తిరుమల మోడల్లో ఒక వెంకటేశ్వర స్వామి మన ప్రాంతానికే ఇది తలమానికం అవుతుంది ఈ యొక్క వెంకటేశ్వర స్వామి గుడి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇటు ద్వారకా తిరుమలకి, ఇటు వాడపల్లి గుడికి ఎంతో మన ప్రాముఖ్యత ఉందో దానిలో కూడా వెంకటేశ్వర తిరుపతి తిరుమల నమూనాలు మందిరాన్ని నిర్మించడం జరుగుతుంది. దానితో పాటు స్కిల్ సెంటర్, ఉపాధి కలగటానికి యువతకి, అలాగే ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉన్నారు, వృద్ధులు ఉన్నారు వాళ్ళ కోసం. దాంతో పాటు వైద్యం, 100 పడకల హాస్పిటల్ కట్టి ఇప్పుడు ఏదైతే ఇంకా ఆయన చేసేదానికి ఇంకా సంతృప్తి చెందట్లేదు, ఆయన ఇంకా చేయాలని ఒక సంకల్పంతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. భగవంతుడు తప్పకుండా ఆయనకి అవకాశం కలగజేస్తాడు. ఎప్పుడైనా సంపాదించిన దాంట్లో 10 రూపాయలు ఖర్చు పెడితేనే మళ్ళీ సంపాదించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఆయన అలుపెరగకుండా పొద్దున్నుంచి సాయంకాలం దాకా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేసి నేను సంపాదించిన ప్రతిదీ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్కే నాకు వచ్చే ఆదాయం నుంచి ఖర్చు పెడతాను. దానికి ఇప్పటికైనా దానికి సరిపడే ఫండ్ని కూడా ఆయన మూలధనాన్ని కూడా ఏర్పాటు చేసి దీన్ని చేయటం, ఈ స్థలాన్ని రాబోయే రోజుల్లో ఒక పవిత్ర స్థానంగా చేయాలంటే ముందు ఏదో ఒక పుణ్య కార్యక్రమం ఇక్కడ ఎంతోమంది సాధువులు తీసుకొచ్చి ఇటు గో అశ్వ గజతోటి సుమారు రాష్ట్రంలో ఉన్న మంచి పండితులు అందరిని తీసుకొచ్చి ఇక్కడ హోమం చేస్తే ఈ స్థలం ఒక ఎప్పుడు కూడా ఏదైనా జరగాలంటే ఆ స్థల ప్రభావం కూడా ఉండాలి. ఆ స్థలం ఉచిత స్థితిలో ఉంటే అది ఆటోమేటిక్గా అభివృద్ధిలోకి వెళ్ళిపోతుంది అది. కాబట్టి ముందు ఆ స్థలాన్ని ఉచిత స్థితిలో తీసుకురావాలి. దీనికి ఒక పవిత్రత కాపాడాలంటే రేపు జరగబోయే 8వ తారీఖు యజ్ఞమే దానికి పునాది అవుతుంది. దాంట్లో సహకరించి అన్ని వర్గాల గ్రామస్తులు, ముఖ్యంగా ఇటు అలంపురం గ్రామం కానీ చుట్టుపక్కల అందరూ కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చేసి భక్తులు కూడా సుమారు 50,000 మంది తగ్గకుండా భక్తుల్ని అవసరమైతే ఇంటి మనాలకి ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేసి భోజనం పెట్టి ఆశీర్వాదం చేయించి పంపించే కార్యక్రమం. దీనికి ఏంటంటే అయ్యో ఇలాంటి వీటికి ఎక్కువ పబ్లిసిటీ అవ్వవు. ఎక్కడన్నా ఏదన్నా పెద్ద కార్యక్రమం అయితే చిన్నది జరిగితే దానికి ఫ్లాష్ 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 అయిపోతూ ఉంటాయి. కానీ మీ ప్రెస్ వారికి కూడా మీ ప్రత్యేకమైన రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎందుకంటే ఆయన ఏ కార్యక్రమం చేసినా, ఏ డాక్టర్ వచ్చినా ప్రతిరోజు అన్ని పేపర్లో కూడా కవర్ చేస్తున్నారు మీ సిటీ కేబుల్ కానీ అందరూ. ఈ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్కి బ్యాక్ బోన్ ప్రెస్ కూడా, electronic media and print media. నేను చదువుతున్నాను పేపర్లో, శనివారం డాక్టర్ వస్తారు, ఆదివారం డాక్టర్ వస్తారని. మన అన్ని పేపర్లు ప్రింట్లోనే వస్తున్నాయి, అలాగే లోకల్ ఉన్న టీవీస్లో కూడా వస్తున్నాయి.
అది ఇంతమంది వస్తున్నారు పబ్లిసిటీ కృష్ణరాజు గారి కోసం కాదు, పేషెంట్స్ కోసం. పేషెంట్స్కి ఫలానా డాక్టర్ వస్తున్నాడు వెళ్ళి చూపించుకుందాం అన్న కోసం తప్ప పబ్లిసిటీ చేయించుకున్నా అన్న ఆలోచన కాదు అది. ఇది కూడా అంతే. రేపు పొద్దుట ఎంతోమంది అన్ని దిక్కులకి వెళ్ళలేరు భక్తులకి. ఎంతోమంది స్వామీజీలు వస్తున్నారు, ఆ స్వామీజీలు ఆశీస్సులు తీసుకోవచ్చు, అలాగే ఈ యజ్ఞంలో పాల్గొనవచ్చు. ఈ యొక్క హోమగుండం మీకు సుమారు 7 తోటి అన్ని రకాల హోమాలు, లక్ష్మీ గణపతి హోమం కానీ ఎన్ని రకాలైతే ఉన్నాయో మన అన్ని హోమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి రాజకీయాలకు అతీతంగా అన్ని గ్రామాల నుంచి కూడా చుట్టుపక్కల అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇది ఒక సంకల్పం, కృష్ణరాజు గారు సంకల్పించిన మహాయజ్ఞాన్ని అందరూ కూడా దీన్ని అవుతారని తప్పకుండా మేమందరం కూడా దీంట్లో మేమందరం భాగస్వాములు. కృష్ణరాజు నేను కొవ్వూరులో భోజనాలు పెట్టినా, తర్వాత ద్వారకా తిరుమలలో భోజనాలు పెట్టినా, ఇంకోటి ఇక్కడ అయినా ఇంకోటి కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే మనం ద్వారకా తిరుమల వెళ్ళే వాళ్ళకి ప్రతి శుక్రవారం భోజనం పెడుతున్నాం. అలానే ఇక్కడ ఉన్నోళ్ళకి, బయట నుంచి వచ్చేవాళ్ళకి సపోజ్ మనకి ఆచంట నుంచి కానీ, పాలకొల్లు నుంచి కానీ, నర్సపూర్ నుంచి కానీ, రాజోల నుంచి కానీ నడిచి వచ్చేవాళ్ళు అవసరమైతే ఇక్కడ నైట్ లేడీస్కి జెంట్స్కి సెపరేట్గా విశ్రాంతి గదులు కడతారు. వాళ్ళకి అవసరమైతే ప్రసాదం అందిస్తాం. ఇప్పటికే మేము చేస్తున్నాం గత 10 సంవత్సరాల నుంచి ద్వారకా తిరుమల వెళ్ళే వాళ్ళకి. అలాగే అక్కడ కూడా మధ్య మధ్యలో కట్టాలని ఒక నిర్ణయానికి వచ్చాం. తోపచర్లు కానీ కొత్తపల్లి కానీ. ఇది ఫస్ట్ దీంతో స్టార్ట్ అవుతుంది. మిగిలిన అన్ని కూడా ఎక్కడెక్కడైతే అవసరం కొంచెం పడుకోవాలన్నా, స్నానం చేయాలన్నా, టాయిలెట్కి వెళ్ళాలన్నా మనకి విపరీతంగా పెరిగారు నడిచి వెళ్ళే భక్తులు. వాళ్ళు కూడా ఇక్కడ ఇవ్వాలన్న ఆలోచన ఇప్పటి నుంచో ఆల్రెడీ కొంత అవతల పక్క కడదాం ల్యాండ్ కూడా కొన్నారండి. ఈ సముదాయంలోకి అది కూడా వస్తుంది. చాలా ప్రజలకు అవసరమైనవి. ఈ చుట్టుపక్కల గ్రామాలు రూపురేఖలు మారిపోతాయి. దీంతో అలంపురం రూపురేఖలే మారిపోతాయి. ఇది ఒక ప్రాజెక్టు, సుమారు 100 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఈరోజు ఈ భూమి అమ్ముకుంటేనే ఆయన ట్రస్ట్కి దేవుడికి ఇచ్చిన భూమి అమ్ముకుంటేనే ఆయనకు 40 కోట్లు వస్తుంది రియల్ ఎస్టేట్ చేసుకుంటే. దీన్ని ఇది ఒక మనకు మోడల్గా ఈ చుట్టుపక్కల మనకి ఎంతోమంది ఉపాధి, ఈ ఎప్పుడైతే టెంపుల్స్ ఈ సముదాయం వచ్చిందో సుమారు ఒక 300-400 మందికి ఉపాధి కూడా దొరుకుతుంది ఇక్కడ. కాబట్టి ఆయనకి మనందరం అభినందించి ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంక ఎక్కువ ముందుకు తీసుకెళ్ళేదానికి మనందరం ఆయన వెనకాల ఉండి నడిపించడానికి కుటుంబ సభ్యులు, వాళ్ళ అబ్బాయి వెంకట, ఈయనకంటే ఆడు మరీ చేదస్తం ఎక్కువ, ఇంకా బాగా జాగ్రత్తగా చెయ్యాలని. ఎందుకంటే పిల్లలకు సహకారం ఉంటేనే ఏదైనా మన కుటుంబ సహకారం ఉండాలి. ఆ కుటుంబ సహకారం కూడా ఆయనకి మెండుగా ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుందని తెలియజేస్తాం. Thank you.